అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ టెన్ న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
వాయనాడులో ప్రధాని ఏరియల్ సర్వే. కేరళ రాష్ట్రంలోని వాయనాడు జిల్లాలో ఇటీవల కొండ చర్యలు విరిగిపడి నాలుగు వందల నలభై మంది పైగా ప్రజలు మృతి చెందగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఏరియల్ సర్వే నిర్వహించారు. ఢిల్లీ నుంచి కన్నూరుకు చేరుకున్న ప్రధానికి గవర్నర్ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్, సీఎం పినరయి విజయన్ స్వాగతం పలికారు. అనంతరం క్షతగాత్రులను ప్రధాని పరామర్శించారు. ఆసిఫాబాద్లో ఘోరం. ఆసిఫాబాద్ జిల్లా వెంకటాపూర్ మండలం బండగూడ గ్రామానికి చెందిన ధర్మాబాయి అనే మహిళ గ్రామానికి రోడ్డు లేకపోవడంతో పురిటి నొప్పులతోని ఏకంగా ఒకటిన్నర కిలోమీటర్ల దూరం నడిచి అంబులెన్స్ వద్దకు చేరుకుంది. ఇదే సమయంలో ఆమెకు కాన్పయి ఒక బిడ్డ చనిపోగా మరో బిడ్డ ఎనిమిది వందల గ్రాముల బరువుతో పుట్టింది. గిరిజన తండాల్లో ప్రయాణ సౌకర్యాలు లేని వారికి శాపంగా మారుతోంది. టీడీపీ ప్రభుత్వంపై వైఎస్ జగన్ విమర్శలు. మాజీ ముఖ్యమంత్రి అయిన తనకు భద్రత కల్పించడంలో కూటమి సర్కార్ పూర్తిగా విఫలమైందని వైసీపీ అధినేత వైఎస్ జగన్ విమర్శించారు. నంద్యాల పర్యటనలో ఒక వ్యక్తి జగన్ కారుపైకెక్కి హల్చల్ చేశాడు. దీంతో వైసీపీ నాయకులు సర్ది చెప్పి సదరు వ్యక్తిని కిందికి దించారు. తవ్వే కొద్దీ డబ్బు. Nizamabad municipal revenue superintendent Surender ఇంట్లో డబ్బు కట్టలు చూసి ఏసీబీ అధికారులు విస్తుపోతున్నారు. ఇంట్లో దాదాపు మూడు కోట్ల నగదుతో పాటు మరో నాలుగు కోట్ల ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. భూమి కొనుగోలు వివాదం కారణంగానే బాధితులు ఏసీబీని ఆశ్రయించారు. తెలంగాణలో అరుదైన మూలకాలు. కంప్యూటర్ హార్డ్వేర్ ఫోన్లలో వాడే అరుదైన మూలకాలను రాజన్న సిరిసిల్లలో గుర్తించారు. మనోహరాబాద్ కొత్తపల్లి రైల్వే లైన్ నిర్మాణంలో భాగంగా మట్టిని టెస్ట్ చేయగా పదిహేను రకాల లాంథ్రైట్స్, స్కాంటియం, ఏట్రియం వంటి మూలకాలు ఉన్నట్లుగా జీఎస్ఐ నివేదిక అందించింది. ఏపీలో భారీ వర్షాలు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలు, వరదల కారణంగా ఏపీలో రోడ్లు అధ్వానంగా మారుతున్నాయి. రానున్న నలభై ఎనిమిది గంటల్లో కోస్తాంధ్ర, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో పాటు బాపట్ల, గుంటూరు తదితర ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర ప్రాంతాలతో పాటు బాపట్ల, గుంటూరు తదితర ప్రాంతాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరించింది. కోర్ బ్యాంకింగ్ సేవలపై దృష్టి పెట్టాలి. ఆర్బీఐతో పాటు ఇతర బ్యాంకులు కోర్ బ్యాంకింగ్ వ్యవస్థపై దృష్టి పెట్టాలని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. దేశంలోని అనేక బ్యాంకులు రుణాలు అధికంగా ఇస్తూ ఉండగా అదే స్థాయిలో డిపాజిట్లు లేవని, డిపాజిట్లు అధికంగా ఉండేలా ఆకర్షణీయమైన పథకాలను తీసుకురావాలని ఆమె బ్యాంకర్లకు సూచించారు. ఆకర్షణీయమైన పథకాలను తీసుకురావాలని ఆమె బ్యాంకర్లకు సూచించారు. బ్రెజిల్ విమాన ప్రమాదం, అరవై రెండు మంది మృతి. బ్రెజిల్ దేశంలో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో విమానంలో ప్రయాణిస్తున్న అరవై రెండు మంది మృతి చెందినట్లుగా బ్రెజిల్ అధికార వర్గాలు వెల్లడించాయి. ప్రమాద ఘటనపై విచారణ జరుగుతుందని అధికారులు వెల్లడించారు. గాజా పాఠశాలపై ఇజ్రాయెల్ క్షిపణి దాడి. గాజాలోని ఓ స్కూల్పై ఇజ్రాయెల్ క్షిపణి దాడి చేసిందని గాజా రక్షణ సంస్థ ఆరోపించింది. ఈ దాడిలో వంద మంది విద్యార్థులు చనిపోయారు. ఇజ్రాయెల్ మాత్రం తాము హామస్ కమాండ్ కేంద్రంపై మాత్రమే దాడి చేశామని వివరణ ఇచ్చింది.
ప్యారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో భారత రెజ్లర్ అమన్ సెహ్రావత్ చరిత్ర సృష్టించాడు. ఇరవై ఒక్కేళ్లకే పతకాన్ని సాధించాడు. దీంతో వ్యక్తిగత విభాగంలో ఒలింపిక్ మెడల్ సాధించిన అతి చిన్న వయస్కుడిగా సెహ్రావత్ రికార్డు నమోదు చేశాడు. కాంస్య పతక పోరులో ప్యూర్టోరికోకు చెందిన దరియన్ టోయ్ క్రజ్ను ఓడించి ఈ ఫీట్ సాధించాడు. దీంతో ఒలింపిక్స్లో పతకం సాధించిన ఏడో భారత రెజ్లర్గా నిలిచాడు.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తున్నానండి ఆకాశం టీవీ.